హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హిందూ సనాతన ధర్మంలో సూర్యభగవానుడిని ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తారు. సమస్త ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యభగవానుడి రోజుగా ఈ ఆదివారం పరిగణించబడుతుంది. ఈ రథసప్తమి పండుగ రోజున సూర్యభగవానుడి కోసం ప్రత్యేక పూజలు, ఉపవాసాలు ఆచరిస్తారు. రథసప్తమి పండుగ రోజున సూర్యుడి జన్మదినంగా పాటిస్తారు. మాఘమాసంలో సూర్యుడిని ఆరాధించడానికి విశేషమైనదిగా భావిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి రెండు వేల ఇరవై ఆరు తేదీ మరియు సమయం, విశిష్టత, పూజా విధానం, పాటించవలసిన నియమాలు, సూర్యభగవానుడిని ఎలా పూజించాలి, దాన ధర్మాలు, చేయవలసిన పనులు, చేయకూడని పనులు మరియు చిత్రగుప్తుల నోములు ఎలా పట్టాలి వంటి విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ప్రధాన పండుగల్లో రథసప్తమి ఒకటి. ఈ పండుగను మాఘమాసం శుక్లపక్షం ఏడవ రోజు అంటే సప్తమి తిథి రోజు జరుపుకుంటారు. సూర్యభగవానుడి పుట్టినరోజు అంటే సూర్య జయంతి సందర్భంగా ఈ పండుగను జరుపుకుంటారు. రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన రథంపై ఏడు గుర్రాలతో ఉత్తర దిశగా ప్రయాణం మొదలు పెడతారని పండితులు చెబుతున్నారు. ఈ రథసప్తమి పండుగ చలికాలం ముగిసి వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజున విశేషంగా సూర్యభగవానుడికి పూజలు చేస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మాఘ శుక్ల సప్తమి తిథి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీన తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక అదే రోజు జనవరి ఇరవై ఐదవ తేదీన రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి ఉదయతిథి ప్రకారం రథ రథసప్తమి రెండు వేల ఇరవై ఆరు పండుగను జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజు జరుపుకుంటారు. ఇక ఈ రథసప్తమి రోజు ఉదయించే సూర్యుడికి ప్రార్థనలు, పూజలు చేస్తారు. కాబట్టి ఈ ఏడాది రథసప్తమి రోజు సూర్యోదయం ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాలకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఆయా ప్రాంతాలు ఆచరించే పంచాంగం ప్రకారం స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉంది. ఇక రథసప్తమి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ రోజున పవిత్ర స్నానం చేయడానికి ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు శుభ సమయం ఉంటుంది. మాఘమాసం సూర్యోదయనకు ఎంతో విశిష్టమైనది. అంతేకాకుండా ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తే ఎంతో విశిష్టమైనదిగా చెబుతారు. ఈ రథసప్తమి రోజున ఆకాశంలో నక్షత్ర మండలం రథాకారంతో కనపడుతుందని కూడా చెబుతారు. ఈ రోజున సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడం, సూర్యుడికి పాలు పొంగించడం వంటివి అత్యంత శుభప్రదం. ఈ పొంగిన పాలతో వండిన పాయసం సూర్యుడికి ప్రీతికరమైనది. ఇక ఈ రోజున చేసే పూజల వల్ల సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుందని కూడా చెబుతారు. ఈ రథసప్తమి వేళ చేసే స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి ఈ రథసప్తమి రోజున చిన్నపిల్లలకు స్నానం చేసే సమయంలో కొన్ని నియమాలు పాటిస్తే శుభప్రదమని పండితులు చెబుతున్నారు. ఈ రోజున అరుణోదయ సమయం అంటే సూర్యోదయానికి సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాలకు ముందు స్నానం చేయించాలి. స్నానం చేసే సమయంలో పిల్లలను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఆర్కపత్రాలు అంటే జిల్లేడు ఆకులను తల, భుజాలు, ఛాతీ, మోచేతులు, మోకాళ్ళు, అరచేతుల్లో మొత్తం ఏడు జిల్లేడు ఆకులను ఉంచి స్నానం చేయించాలి. అనంతరం సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ సమయంలో సూర్యమంత్రాలను పఠించడం ఎంతో శుభప్రదం. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, సిరి సంపదలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. హిందూ సాంప్రదాయం ప్రకారం చూసినట్లయితే సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా రథసప్తమి నాడు సూర్యుడిని ఆరాధిస్తే ఎంతో మంచి జరుగుతుంది. సూర్యుడు ఏడు గుర్రాలపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దశగా ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఆ రోజు నుంచి ఈ దిశగా ప్రయాణం సాగుతుందని నమ్ముతారు. మాఘ సప్తమి నుంచి రాబోయే ఆరు నెలలు కూడా ఉత్తరాయణ పుణ్యకాలంగా భావిస్తారు. ఏడు గుర్రాలను వేద ఛందస్సులుగా పిలుస్తారు. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తాడు. పన్నెండు రాశులను పూర్తి చేయడానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుని పుట్టినరోజు కాదు. భూమిపైకి సూర్యుడు సాగించే ప్రయాణం మొదలవుతుందని ఆ రోజును సూర్య జయంతిగా జరుపుతారు. రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయడం అత్యంత ముఖ్యం. తలపైన ఏడు జిల్లేడు ఆకులు, చిటికెడు అక్షంతలు, రేగు పండ్లను కలిపి ఉంచుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. అయితే ఈ రథసప్తమి రోజున సూర్య నమస్కారం, ఆర్ఘ్యం, స్నానం పూర్తయిన తరువాత సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి అభిముఖంగా నిలబడి నమస్కరించాలి. రాగి పాత్రతో నీటిని వదులుతూ ఆర్ఘ్యం ఓం గృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. పూజాస్థలం సిద్ధం చేయాలి. అయితే ఇంటి ముంగిట రంగురంగుల ముగ్గులతో పాటు సూర్యుడి రథం ఆకారాన్ని ముగ్గుగా వేయాలి. సూర్య భగవానుని పటం లేదా విగ్రహాన్ని పూజగదిలో ఉంచి ఎర్రటి గంధం, ఎర్రటి పూలతో అలంకరించాలి. పాయసం నైవేద్యం క్షీరాన్నం. రథసప్తమి ప్రత్యేకం ఏమిటంటే ఇంటి ఆవరణలో సూర్యరశ్మి తగిలే చోట ఆవు పేడతో కిందన చక్కగా అలికి ఆవు పిడకలతో కొత్తగా పొయ్యిని ఏర్పాటు చేసి కొత్త పాత్రలో ఆవు పాలు పోసి ఈ సంవత్సరంలో పండే కొత్త ధాన్యం యొక్క బియ్యం ఆ ఆవు పాలల్లో పోసి పాయసం వండాలి. పాలు పొంగేటప్పుడు సూర్యుడికి భక్తితో నమస్కరించాలి. ఈ పాయసాన్ని చిక్కుడు ఆకులపై ఉంచి సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక పాయసం తయారైన తర్వాత పూజకు సిద్ధం చేసుకోవాలి. అయితే ముందుగా ఒక తమలపాకులో సూర్యభగవానుడి రూపం అనేది మనం గంధంతో అలంకరించాలి. ఆ తర్వాత రెండు కుందుల్లో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఆ రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా పుణ్యఫలం. అదేవిధంగా కొత్త చీపురు పుల్లలను తీసుకువచ్చి సూర్యభగవానుడికి రథం అనేది జిల్లేడుకాయలతో చేయాలి. ఈ విధంగా నెయ్యితో దీపం పెట్టిన తర్వాత పాయసంను నైవేద్యంగా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు జిల్లేడు ఆకులను పరిచి ఆ నైవేద్యంను జిల్లేడు ఆకుల మీద పెట్టి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకోవాలి. పూజా సమయంలో ఆదిత్య హృదయం, సూర్య అష్టకం లేదా సూర్య కవచం పఠించడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతాయి. చిక్కుడు కాయలతో చిన్న రథం లాంటి ఆకారాన్ని తయారు చేసి దానిపై సూర్యుడిని ఉంచి పూజించడం కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయడం అత్యంత ప్రధాన నియమం. రథసప్తమి స్నానం సమస్త పాపాలను హరిస్తుందని విశ్వాసం. పవిత్రత. ఈ రోజున పరిపూర్ణమైన సాత్విక జీవితాన్ని గడపాలి. మనస్సును ప్రశాంతంగా, శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉపవాసం. వీలైతే పగటిపూట ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత లేదా పూజానంతరం భోజనం చేయడం మంచిది. సూర్యకాంతిలో పాయసం, క్షీరాన్నం వండి పాలు, పండ్లు ఆహారంగా తీసుకోవచ్చు. నైవేద్యంగా సమర్పించాలి. ఇది తప్పనిసరిగా పాటించవలసిన నియమాల్లో ఒకటి. రథసప్తమి రోజున దాన ధర్మాలు చేయడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు, రాగి పాత్రలను దానం చేయడం శ్రేష్టం. ఈ రోజున ప్రయాణాలు చేయడం మానుకోవాలి. కలహాలు, కోపతాపాలకు దూరంగా ఉండాలి. మాంసాహారం, మద్యం సేవించడం పూర్తిగా నిషేధం. పగటిపూట నిద్రపోకూడదు. రోజంతా వీలైనన్ని సార్లు ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః వంటి సూర్యమంత్రాలను జపించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే సూర్యభగవానుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. శక్తి ఉన్నవారు రోజంతా ఏమీ తినకుండా కేవలం మంచినీరు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం ఉండవచ్చు. పలహారం పూర్తిగా ఉండలేని వారు పాలు, పండ్లు లేదా సూర్యుడికి నైవేద్యంగా పెట్టిన పాయసాన్ని, క్షీరాన్నం ఒక పూట ఆహారంగా తీసుకోవచ్చు. ఉపవాస సమయంలో ఉప్పు, కారం, నూనెతో వండిన పదార్థాలు మరియు ధాన్యపు ఆహారాన్ని, అన్నం, టిఫిన్లు దూరంగా ఉండటం శ్రేష్టం. ఉపవాస సమయం సాధారణంగా రథసప్తమి ఉపవాసం సూర్యోదయం నుండి మొదలై సూర్యాస్తమయం వరకు కొనసాగుతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత మరోసారి దీపం వెలిగించి నమస్కరించుకొని ఉపవాసం విరమించాలి. సూర్యాస్తమయం తరువాత లేదా మరుసటి రోజు ఉదయం సూర్యదర్శనం చేసుకున్న తరువాత సాత్విక ఆహారంతో ఉపవాసాన్ని విరమించాలి. సూర్యోదయం తర్వాత కూడా నిద్రపోకూడదు. ఇది దారిద్ర్యానికి హేతువుగా పరిగణించబడుతుంది. మాంసాహారం, మద్యం ఈ పవిత్రమైన రోజున మాంసాహారం, మద్యం మరియు తామసిక ఆహారాన్ని, ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎవరిని దూషించకూడదు. జంతువులను హింసించకూడదు. అలాగే మన ఎవరి మనస్సునైనా ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇల్లు మరియు పూజా గది అపరిశుభ్రంగా ఉండకూడదు. నూనె వంటకాలు ఉపవాసం ఉండేవారు నూనెతో వేయించిన పదార్థాలు లేదా మసాలా వంటకాలు తీసుకోకూడదు. అప్పులు ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయడం మంచిది, చేయకపోవడం మంచిది. ఈ నియమాలను పాటించడం ద్వారా సూర్య భగవానుని సంపూర్ణ ఆశీస్సులు లభిస్తాయి. జిల్లేడు ఆకుల స్నానం ప్రధాన పరిహారం. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు తలపైన, భుజాలపైన, మోకాళ్ళపైన మొత్తం ఏడు జిల్లేడు ఆకులను ఒక్కో ఆకుపై రేగుపండు కొద్దిగా అక్షింతలు ఉంచి పెట్టుకొని స్నానం చేయాలి. దీనివల్ల శారీరక రుగ్మతలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నవారు లేదా ప్రభుత్వ సంబంధిత పనుల్లో ఆటంకాలు ఎదుర్కొనేవారు ఈ రోజున గోధుమలు లేదా గోధుమ పిండిని ఎర్రటి వస్త్రంలో ఉంచి దక్షిణతో సహా బ్రాహ్మణులకు లేదా పేదలకు దానం చేయాలి. కోర్టు కేసులు, శత్రుభయం లేదా మానసిక ఒత్తిడి ఉన్నవారు రథసప్తమి రోజున మూడుసార్లు ఆదిత్య ఆదిత్య హృదయం పఠించాలి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం.
ఎరుపు రంగు వస్తువుల సమర్పణ. సూర్యుడికి ఇష్టమైన ఎరుపు రంగు పూలు, మందారం వంటివి, ఎర్ర చందనం సమర్పించి పూజించడం వల్ల ఆత్మ విశ్వాసం పెరుగుతుంది. అయితే గోమాత సేవ. రథసప్తమి రోజున ఆవుకు గోధుమలతో చేసిన రొట్టెలు లేదా నానబెట్టిన గోధుమలు తినిపించడం వల్ల పితృదోషాలు తొలగి వంశాభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యం కోసం ఈ రోజు నుండి అలవాటుగా ఒక రాగి పాత్రలో నీటిని నింపి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని సూర్యుడికి ఆర్ఘ్యంగా ఇచ్చి కొద్దిగా సేవించడం మంచిది. దీపారాధన. జనవరి ఇరవై ఐదు సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఇంటి ఇంటి గుమ్మం ముందు నెయ్యితో దీపం వెలిగించి సూర్యభగవానుడికి నమస్కరించుకుంటే ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. రథసప్తమి రోజున సూర్యభగవానుడి అనుగ్రహం కోసం ఆవు నెయ్యితో దీపం వెలిగించడం అత్యంత శ్రేష్టం. దీపారాధనకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు. నెయ్యి దీపం. సూర్యుడు తేజోమయుడు కాబట్టి ఆవు నెయ్యితో వెలిగించిన దీపం సాత్విక శక్తిని ఇస్తుంది. ఇది ఇంట్లోని ప్రతికూలతను తొలగించి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఒత్తులు. సాధారణంగా రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించాలి. వీలైతే ఎరుపు రంగు ఒత్తులను కుంకుమలో ముంచినవి ఉపయోగించడం సూర్యుడికి ప్రీతిపాత్రం. రాగి ప్రమిద లేదా మట్టి ప్రమిదలను ఉపయోగించడం మంచిది. సూ రాగి సూర్యుడికి సంబంధించిన లోహం కాబట్టి రాగి ప్రమిదకు ప్రాధాన్యత ఇవ్వాలి. దిశ. దీపం యొక్క వత్తి తూర్పు దిశకు సూర్యుడు ఉదయించే దిశ చూస్తున్నట్లు ఉండాలి. సూర్యరశ్మిలో దీపం. రథసప్తమి నాడు ఇంటి ఆవరణలో సూర్యరశ్మి పడే చోట లేదా తులసి కోట వద్ద దీపం వెలిగించి సూర్యుడికి నమస్కరించడం విశేష ఫలితాలని ఇస్తుంది. సూర్యుడు తేజస్సుకి కారకుడు కావున ఆవు నెయ్యి మొదటి ప్రాధాన్యత. ఒకవేళ నెయ్యి అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెను ఉపయోగించవచ్చు. ఒత్తులు. సాధారణంగా రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించాలి. సూర్యుడికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి తెల్లటి ఒత్తులకు కొద్దిగా కుంకుమ అద్ది ఎర్రటి ఒత్తులుగా వేసి వెలిగిస్తే మరింత శుభప్రదం. ప్రమిద. రాగి సూర్యుడికి అత్యంత ప్రీతికరమైన లోహం కాబట్టి రాగి ప్రమిదలో దీపం పెట్టడం విశేషం. లేని పక్షంలో కొత్త మట్టి ప్రమిదలను ఉపయోగించవచ్చు. దీపపు ఒత్తి తూర్పు దిశ వైపు చూస్తున్నట్లుగా ఉండాలి. సూర్యరశ్మి వద్ద దీపం. రథసప్తమి నాడు ఇంటి లోపల పూజ గదితో పాటు బయట సూర్యరశ్మి పడే చోట, ముగ్గు వేసిన చోట లేదా తులసి కోట వద్ద దీపం వెలిగించడం చాలా మంచిది.
దీపారాధన మంత్రం. దీపం వెలిగించేటప్పుడు ఈ చిన్న మంత్రాన్ని పఠించండి. ఓం గృణి సూర్యాయ నమః లేదా ఓం సూర్యాయ నమః. సూర్యోదయ సమయంలో ఇలా దీపం వెలిగించి నమస్కరించుకోవడం వల్ల కంటి సమస్యలు తొలగి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.